వస్తావా వస్తావా అని రెచ్చగొడుతున్నావు. వచ్చాననుకో ఏమి ఇస్తావు నాకు?
<chuckles>
ఏమన్నా ఛాన్స్ ఏమన్నా ఉంటుందా?
చెంపలో పిచ్చి పంపిస్తా.
అర్థం కాలేదు.
దవడ మీద కొట్టి పంపిస్తా.
ఎందుకు?
ఇప్పుడు నే నా ఇన్‌స్టా నేను నా రీల్సు నేనే యాహ్!
ఆహా, ఇప్పుడు నీ ఇన్స్టా నీ రీల్స్ కరెక్టే కాదంటలేను. ఇప్పుడు నువ్వు దేనికోసం చేస్తున్నావు? నీ ఫేమ్ కోసం నువ్వు చేసుకుంటున్నావు.
ఆ!
అలాంటప్పుడు నువ్వు కామెంట్స్ లైక్స్ అన్ని ఆఫ్ చేసుకోవచ్చు కదా.
టైమ్ పాస్ కూడా చేసుకోవచ్చు కదా!
ఆ సరే, టైం పాస్ చేసినప్పుడు నువ్వు కామెంట్స్ లైక్స్ అనేవి ఆఫ్ చేసేసుకుంటే నీకు ఈ కామెంట్స్ రావు కదా, లైక్స్ కూడా అవసరం లేదు.
చేసుకోవచ్చు.
అంటే నువ్వు నీ కోసమే చేసుకుంటున్నావు కాదంటలేను.
అవును. ఆ!
కామెంట్స్ లైక్స్ ఆఫ్ చేసుకో, మరి ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది కదా.
స
అప్పుడు ఈ కామెంట్స్ రావు, లైక్స్ రావు, వ్యూస్ కూడా రావు కదా.
హ్మ్.
వాడు పెట్టిన కామెంట్ అయితే ఇది, వస్తావా వస్తావా అని వాళ్ళని రెచ్చగొడుతున్నావు, వచ్చావు అనుకో, ఒకవేళ వంద మంది అబ్బాయిలు వస్తే నువ్వేం చేస్తావు?
<chuckles> ఆ!
వాళ్ళకి ఏమి ఇస్తావు?
ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు?
నేనేం మాట్లాడట్లేదు, వీడు మాట్లాడుతున్నాడు ఇక్కడ కామెంట్లో, వీడు మాట్లాడుతున్నాడు.
<laughs>
నెంబర్ చేంజ్ చేశారా? ఎవరో నీ ఫాలోవరే గట్టిగా హట్ అయి అండ్ నీకు తెలిసినోడే కామెంట్ చేశాడు వాడు.
<chuckles> అవును.
నెంబర్ చేంజ్ చేశావా అని కూడా అతనే పెట్టాడు. హాయ్ బుజ్జి, నాకు చాలా చాలా ఇష్టం, నీతో కలిసి జీవించాలని చాలా ఆశపడుతున్నా.
<laughs>
నీకు ఇష్టమైతే నీ ఫోన్ నెంబర్ పెట్టు, మాట్లాడుకుందాం, కలిసి హ్యాపీగా బ్రతుకుదాం, మంచి లైఫ్ ఇస్తానంటున్నాడు.
రోజుకి నింట.
అన్ని విన్నప్పుడు అందులో ఒకటైనా నిజం అవ్వచ్చు కదా.
ఏమో భయమేస్తుంది. <chuckles> అందరూ ఒకే.
ఎందుకు భయం? అంటే మీ అత్తయ్య గారు చూసా?
అట్లా ఏం లేదు. Not interest.
అవునా? ఈ కామెంట్ ఎలా చదవాలో నాకైతే అర్థం అవ్వట్లేదు.
<chuckles> చదవకైతే.
నీ నీ డాష్ డాష్ డాష్లో డాష్ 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 పెడితే,
ఆ! అసలేంటి ఏం చదువుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు?
ఇదిగో ఇక్కడ కామెంట్ వచ్చింది, కామెంట్ని చదివి అంటే ఇప్పుడు దాకా పాజిటివ్ కామెంట్స్ చదివాను కొన్ని, ఒక్కటైతే అంటే నీ రీల్స్లో కింద చాలా కామెంట్స్ చూశాను.
<chuckles> అవును. ఆ!
చాలా కామెంట్స్ చూసినప్పుడు చాలా మంది పాజిటివ్, అంటే ఒక నలభై ఫార్టీ కామెంట్స్ వచ్చినా, ఫిఫ్టీ కామెంట్స్ రాని, హండ్రెడ్ రాని, ఎన్నైనా రాని, కానీ అన్ని పాజిటివ్ కామెంట్సే వస్తున్నాయి. కానీ ఎవరో అందులో ఒకళ్ళో ఇద్దరో నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. ఎందు అంటే అన్ని రీల్స్లో పెట్టట్లేదు, ఏదో ఒక రీల్ అంటే నీ డ్రెస్సింగ్ని బట్టి పెడుతున్నారు కొంతమంది.
ఒక రీల్‌కి.
కొంతమంది ఇప్పుడు నువ్వు నీట్గా శారీ కట్టుకున్నప్పుడు అలాంటప్పుడు ఎవ్వరు కామెంట్స్ పెట్టట్లేదు నెగిటివ్ కామెంట్స్. నువ్వు నెగిటివ్గా డ్రెస్సింగ్ చేసుకున్నప్పుడు మాత్రమే నెగిటివ్ కామెంట్స్ అనేవి వస్తున్నాయి. అంటే వాళ్ళకి నిన్ను అలా శారీలో చూడడమే ఇష్టం అనుకుంటా I think.
అవును. నన్ను అందరూ సారీలోనే లైక్ చేస్తారు.
మరి శారీలో లైక్ చేసినప్పుడు ఎందుకు మరి బట్టలు లేకుండా కొన్ని మొత్తం ఎక్స్పోజ్ చేసి మొత్తం కట్స్ అవన్నీ వేసుకుని చేసుకుంటున్నావు మరి?
<chuckles> రోజు సారీ కట్టుకునే రూల్ లేదు కదా! ఇప్పుడు నా డ్రెస్సింగ్ నా ఇష్టం. ఒకరోజు జీన్స్ టీ షర్ట్ ఏసుకుంటా. ఒకరోజు స్కర్ట్ ఏసుకుంటా. ఒకరోజు సారీ కట్టుకుంటా.
నిన్ను నిన్ను ఫాలో అయ్యే వాళ్ళందరూ నిన్ను శారీలో చూసే ఇష్టపడుతున్నారు. కానీ నువ్వు వాళ్ళు అంటే
అందుకే వాళ్ళ కోసమే సారీ కట్టుకొని ఒక్కొక్క వీడియో చేస్తున్నాను.
అంటే ఏదో ముష్టి పడేస్తున్నాను అంటున్నావు వాళ్ళ కోసం.
<laughs> అమ్మో! అట్లా ఫీల్ అవుతారు మళ్ళీ నా ఫాలోవర్స్.
అదిగో అశ్విని ఫాలోవర్స్ ని అంటుంది మీకోసం, అంటే మీకోసం డైలీ ఒక ముష్టి పడేస్తుందంట ఒక శారీ కట్టుకొని.
<chuckles> లేదు. లేదు. లేదు.
మరి చెప్పు వాళ్ళకి.
లేదు. ఇంక ఈ రోజు నుంచి మీకోసం సారీ కట్టుకొని రోజు వీడియోలు చేస్తా.
ఈ కామెంట్ చదువుతా?
ఆ!
మా కెమెరామెన్స్ ఇందాక నుంచి నవ్వుకుంటున్నారు ఇద్దరు.
<laughs>
నీ కామెంట్స్ చదివి. అదిగో మా వెంకటన్న అయితే అసలు ఇంకా ఆగట్లేదు ఇందాక నుంచి.
అవును. ఇందాక నుంచి నా చూసుకొని నవ్వుతున్నారు తను పాపం.
నచ్చావేమో.
ఆ!
ఏన్నా? నీ బొడ్డు బాగుంది ఒకసారి ఇస్తావా ముద్దు పెట్టుకుంటాను.
<laughs>
నీ బొడ్డంట. ఇస్తావా?
ఇవ్వను.
అది ఎవరికి ఇస్తావో చెప్పు మరి క్లారిటీగా. పాపం రిప్లై ఇచ్చేస్తే వాడు అడగడు కదా రెండోసారి.
<laughs>
వాడు ఆల్మోస్ట్ నీ రీల్స్ కింద ఆల్మోస్ట్ ప్రతి ఒక్క రీల్ కింద అది పెడుతున్నాడు వాడు.
చాలా ఇట్లు పెట్టాడు. అవును. నేను పోస్ట్ చేస్తే చాలు తను. పాతది ఏదో ఒకటి Something love you అంటాడు.
<clears throat>
లవ్ you two అంటాడు.
హ్మ్.
ఎప్పటి నుంచి నేను ఫాలో అవుతున్నాను. నేను ఎప్పటి నుంచో లవ్ చేస్తున్నా నీ మీద ఎప్పటి నుంచో అని ఏయో అంటాడు. లైట్ తీసుకుంటాను నేను.
మరి ఎప్పటినుంచో అంటున్నప్పుడు కానీ ఒక్క అవకాశం, ఎంతో మందికి అవకాశాలు ఇస్తున్నారు పాపం, ఇతనికి కూడా అవకాశం ఇచ్చి చూడొచ్చు కదా.
<laughs> సరే నువ్వు చెప్పావు కదా! సాయంత్రం ఇస్తాను.
తప్పకుండా ఇవ్వాలి మరి. ఇప్పుడు ఇదిగో ఇంటర్వ్యూ చూస్తున్నావు కదా అన్న, నేను చదువుతున్నా బయటికి అయితే, నేను చదివేస్తున్నా.
<laughs> ఆ! వద్దొద్దొద్దు.
ఈ కామెంట్ పెడుతున్నాడు ప్రతి ఒక్క రీల్ కింద, నీ బొడ్డు బాగుంది ఒక అవకాశం ఇస్తావు ముద్దు పెట్టుకుంటావు అని.
ఆ!
అశ్విని సాయంత్రం నీకు పక్కా మెసేజ్ చేస్తది, చేయకపోతే నాన్ స్టాప్ గా మీ ఫ్రెండ్స్ తో ఆడుకో ఇక.
అమ్మో! నిజంగా ఆడుకుంటాను నువ్వు అలా అంటే.
మరి చె- నువ్వు నువ్వు కెమెరా ముందు చెప్పావు.
బొడ్డు ఇవ్వను గాని సెల్ఫీ ఇస్తానులే.
సెల్ఫీ ఇస్తా దాంట్లో సెల్ఫీ దిగేసి పోర్నా.
<laughs>
ఇంత అందంగా ఎట్టా ఉంటారు మీరు? ఇంత అందంగా అంట ఎలా ఉంటారు? మీ ఫ్యాన్స్ అడుగుతున్నారు చెప్పండి.
ఫ్యాన్స్ కోసం అందంగా రెడీ అవుతున్నా.
అంటే లేకపోతే అందంగా ఉండరు మీరు, గలీజ్గుంటారా?
ఏయ్! లేదు అందంగానే ఉంటా నేను.
మరి మీరు ఫ్యాన్స్ కోసం అందంగా రెడీ అవుతానంటున్నారు.
<chuckles> అంటే నేను అందంగానే ఇంకా ఫ్యాన్స్ కోసం ఇంకా అందంగా రెడీ అవుతున్నా.
అవునా?
యాహ్!
ఆ బొడ్డు రౌండ్గా ఉంది తల్లే, దాన్నంట కొంచెం చెక్కించుకో, రౌండ్గా ఉందంట.
<laughs>
వాడికి నచ్చట్లేదు పాపం.
అయ్యో!
చెప్పు వాడికి ఏదో ఒకటి. ఒక్కసారైనా మిమ్మల్ని మీట్ అవ్వాలి అక్క. ఎవరో మీ తమ్ముడు పాపం.
ఎ
ఒక్క సెల్ఫీ అంటే ఇవ్వచ్చు కదా మీ తమ్ముడికి.
సరే తమ్ముడు ఇస్తా ఓకేనా?
జాను పేరు పాపం, ఇప్పుడు నేను కూడా చెప్పిన జాను.
ఓకే. సరే తమ్ముడు ఇస్తా ఓకేనా?